సీతాఫలాలు ఇప్పుడు సీజన్ కదా, కాయలు చూసి టెంప్ట్ అయి తీసుకున్నామంటే మాత్రం ఒక్కొక్కసారి పురుగులు ఉంటాయి. ఎంతో ఇష్టంగా తీసుకొని పడేయాలంటే పడేయలేము. అట్లా కాకుండా మనము ఇప్పుడు ఇట్లా మొదలు దగ్గరే చెక్ చేసుకోవాలండి. ఈ మొదలు దగ్గర గట్టిగా ఉంది అంటే కాయ తొందరగా పాడవదు, నిదానంగా మగ్గుతుంది అని. పురుగులు కూడా ఏమీ ఉండవన్నమాట. ఒక్కొక్కసారి మనం అట్లా చూసుకున్నా కూడా పురుగులు ఉండే ఛాన్స్ ఉంటుంది లోపల. చూసుకొని తినాలి చాలా జాగ్రత్తగా. టేస్ట్కి టెంప్ట్ అయ్యి అలాగే తిన్నామంటే మాత్రం పురుగులు ఉంటాయి. ఇప్పుడు వచ్చే కాయలు ఏంటంటే చాలా పెద్ద పెద్దగా హైబ్రిడ్ కాయలే వస్తున్నాయి కదా ఎక్కువ. అందుకోసమని ఒకటికి రెండు సార్లు చూసుకునైనా తినాలని అయితే అనుకుంటాను. సీజన్ కదా, సీజన్లో దొరికే ఫ్రూట్స్ మాత్రం ఖచ్చితంగా తినాలి. అట్లానే సీతాఫలాలు ఎక్కువ తింటే మాత్రం బాగా వెయిట్ గెయిన్ అవుతారు. అదొకటి చూసుకోవాలి. ఎందుకంటే సీతాఫలాలు వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఎక్కువగా తీసుకోకపోవడమే మంచిది. ఎప్పుడైనా ఒకటి అంటే పర్లేదు, కానీ రెగ్యులర్గా తీసుకుంటే మాత్రం ఇంకా వెయిట్ పుట్ ఆన్ అయిపోతారు.